జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. అడియన్ సింహాద్రి Ramanuja das. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే నా గురించి ఈ వీడియో చెప్పాలనుకుంటున్నాను. అసలు నేను శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోకి వచ్చిన తర్వాత ఒక వీడియో చేయడం జరిగింది. అయితే నేను శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోకి ఎందుకు వెళ్ళాను అనేది ఈ వీడియోలో మీకు కొంచెం వివరించాలనుకుంటున్నాను. కాబట్టి కొన్ని మాటలు కొంచెం కఠినంగా ఉంటాయి, కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. దయచేసి నేను ఏదైనా తప్పు మాట్లాడితే కొంచెం అర్థం చేసి పెద్దలు కానీ నాకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే నేను తప్పుగా మాట్లాడితే దాన్ని కొంచెం సవరించండి. అలాగే చిన్నవాళ్ళైనా సరే నేను తప్పుగా మాట్లాడితే ఒక అన్నయ్యగా, సోదరుడిగా చెప్పి నన్ను మన్నించి నేను చేసిన తప్పు, నేను చెప్పిన తప్పు, నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే ఇలా మాట్లాడొద్దు, ఇలా మాట్లాడి ఉంటే బాగుండేది అని చెప్పి నాకు సలహాలు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఒకవేళ నేను తప్పుగా మాట్లాడితే నన్ను మన్నించండి, ముందుగా చెప్తున్నాను. అయితే నేను శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోకి ఎందుకు వెళ్ళాను, అసలు సమాశ్రయణం ఎందుకు తీసుకున్నాను, శంఖచక్రాలు ఎందుకు ఎంచుకున్నాను, ఆ శ్రీ వైష్ణవుడిగా ఎందుకు మారాను అనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నాను. అయితే నా గురించి ముందు కొంచెం డీప్గా చెప్పుకుంటే మిగతా వాళ్ళకి నా గురించి కొంత అర్థం అవుతుంది, అదేవిధంగా శ్రీ వైష్ణవం గురించి కూడా కొంత అర్థం అవుతుంది అనుకుంటున్నాను. అయితే నేను ఏదో శ్రీ వైష్ణవం గురించి ఎత్తి లేవనెత్తి ఇది సూపర్ అని చెప్పేసి నా డప్పు నేను కొట్టుకోను. ఎందుకంటే నా ఇష్టం, నాకు శ్రీ వైష్ణవుడిగా నాకు ఉండడం ఇష్టం కాబట్టి నేను శ్రీ వైష్ణవుడిగా నేను శ్రీ వైష్ణవ దీక్ష తీసుకోవడం జరిగింది. అయితే నేను శ్రీ వైష్ణవుడికి ఎందుకు వెళ్ళానంటే, నాకు 2017-16 వరకు కూడా నాకు డివోషనల్ లైఫ్ తెలీదు. ఇంట్లో అమ్మ నాన్న దీపం పెడతారు, ఆరాధన చేస్తారు తప్ప కానీ తిరువారాధన అంటూ ప్రత్యేకంగా ఆరాధన అంటూ ఏముండవు. మా కులదైవం వరాహలక్ష్మీ నరసింహస్వామి సింహాచలం అనమాట. మా ఇంట్లో మొదట పుట్టిన బిడ్డకి ఆ స్వామి పేరే పెడతారు. అదేవిధంగా మా అన్నయ్యకి పెట్టారు ఆ పేరు. అన్నయ్య చనిపోయిన తర్వాత నాకు ఆ పేరు పెట్టారు. ఆల్రెడీ నా గురించి సమాశ్రయం ఆయన పేరు మారింది అన్న సందర్భంలో నేను చెప్పడం జరిగింది. సో ఆ విధంగా మా కులదైవం వరాహలక్ష్మీ నరసింహస్వామి మా ఇంటి విలవెల్పు అనమాట నరసింహస్వామి. తర్వాత మిగతా దేవతలందరినీ కూడా ఆరాధించేవాళ్ళు మా ఇంట్లో. నేను కూడా ఆరాధించాను. అమ్మవారికి 3 సార్లు భవానీ దీక్ష, మండల దీక్ష చేశాను. తర్వాత అర్ధమండల దీక్ష చేశాను. అన్ని రకాల గణపతి నవరాత్రులు చేసాము, అన్నీ చేశాము. అయితే ఆ తర్వాత నాకు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో కులదైవం వరాహలక్ష్మి నరసింహస్వామి అవడం చేత మా ఇంట్లో ఎక్కువ గోవిందనామం ఉంటుందండి. ఎవ్రీ సంక్రాంతి టైంలో కానీ పెద్ద పెద్ద విశేషంగా చేస్తాం పండగలు అవన్నీ కూడా సంక్రాంతి టైంకి మా ఇంట్లో. సో అలాగే నాకు చిన్నప్పటి నుంచి నారాయణ అంటే ఇష్టమే. కాకపోతే అందరి దేవతలతో నేను కూడా అందరిలాగా అందరి దేవతలను ఆరాధించేవాడిని. కానీ నారాయణ అంటే ఎక్కువ ప్రేమ అభిమానం ఉండేది. ఆ తర్వాత నా మ్యారేజ్కి ముందు నాకు సమాశ్రయణం తీసుకోవాలనిపించింది. ఒకరిని సంప్రదిస్తే నన్ను తిట్టారనమాట. నీ వయసు అంతా నువ్వు చేసే పనులేంటి, మంత్రం అంటే అది ఇది నీకు తెలుసా, నువ్వు చేసుకోగలవా, నువ్వు ఉండగలవా, రకరకాల మాటలు. అప్పుడు నాకు భయం వేసింది అనమాట. ఆ తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత నేను సమాశ్రయణం తీసుకోవడం జరిగింది. నా మ్యారేజ్ అయిన 1 year, 1.5 year తర్వాత. అయితే ఎందుకు తీసుకున్నాను అనేది ఇక మాట్లాడదాం. అయితే మిగతా అన్ని సాంప్రదాయాల గురించి నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు, అందుకే ముందుగా నన్ను మన్నించమని చెప్పడం జరిగింది. నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు. అయితే మిగతా అన్ని సాంప్రదాయాల్లో కూడా ఏమని చెప్తారంటే మన ప్రవచనకారులు కానీ, గురువులు కానీ, పెద్దలు కానీ ఏమంటారు, నీ ఇష్టదైవాన్ని ఆరాధించు అంటారు. ఇష్టదైవం అంటే ఎవరు? ఒకరు గణపతి, ఒకరికి అమ్మవారు, ఒకరు శివుడు, ఒకరికేమో అంబిక, ఒకరికేమో పార్వతీదేవి, ఒకరికి లక్ష్మీదేవి ఉంటారు. సో అయితే అల్టిమేట్ గోల్ ఏంటంటే, నేను 2016-17 భవానీ మండల దీక్ష చేసిన తర్వాత అప్పుడు నేను అనుకున్న మండల దీక్ష చేసిన తర్వాత మరి ఇంటికి వచ్చిన తర్వాత ఆరాధన మొదలు పెడతాం కదా, ఆ తర్వాత పూజ చేయడం మొదలుపెట్టాను. ఆ తర్వాత నేను 8 ఏళ్ళు పట్టింది నేను సమాశ్రయం తీసుకోవడానికి. అసలు నాకు నేను ఆలోచించుకున్నాను అనమాట. ఇన్ని రోజులు అమ్మవారికి ఒక పూజ, శివుడికి ఒక పూజ, గణపతికి ఒక పూజ, వెంకటేశ్వర స్వామికి ఒక పూజ, ఇంతమంది దేవతలకి ఇన్ని పూజలు నేను ఎందుకు చేస్తున్నాను అని నేను లేటర్ రియలైజ్ అయ్యాను అనమాట. అంటే పూజలు చేయొద్దు అనేది నా యొక్క అభిప్రాయం కాదు, అలా చేసే వాళ్ళని నేను ఎగనెస్ట్గా మాట్లాడట్లేదు. నాకు నేను తెలుసుకున్న విషయం మాత్రం మాట్లాడుతాను. ఇంతమంది ఒక మనిషి ఇంతమంది దేవతలను ఎందుకు ఆరాధించాలి అని ఫస్ట్ నేను క్వశ్చన్ చేసుకున్నాను. అయితే మనకి ఏం చెప్తారు, విఘ్నాలన్నీ తొలగడం కోసం గణపతిని ఆరాధించండి, ఇలా లక్ష్మి ధనానికి లక్ష్మిని ఆశ్రయించండి, ఆరోగ్యానికి అంబికాని లేకపోతే ఇలా అన్నపూర్ణని ఆశ్రయించండి, అన్నానికి అన్నపూర్ణని, శివుడు జ్ఞానప్రదాత, డబ్బుకి శివుడిని ఇలా ఆశ్రయించండి, రకరకాలుగా అన్ని రకాలుగా అన్ని దేవతలు మనకి అందుబాటులో ఉన్నారు, అవకాశం ఉంది, మన నచ్చిన దేవతను మనం ఆరాధించుకోవచ్చు. ఇందులో ఏమాత్రం తప్పులేదు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. అయితే నేను ఎందుకు తీసుకున్నానంటే నేను చెప్పాను కదా, నేను ఎందుకు పూజ చేస్తాను, గణపతికి పూజ ఎందుకు చేస్తాను, అమ్మవారికి ఎందుకు చేస్తాను, వెంకటేశ్వర స్వామి ఎందుకు పూజ చేస్తాను అని నాకు నేను క్వశ్చన్ చేసుకున్న తర్వాత అనిపించింది. డబ్బు కోసమా అంటే డబ్బు కోసం కూడా కాదు, పోనీ సంతోషమా అంటే ఒకటి ఎంతమంది దేవతలకి చేస్తేనే సంతోషమని అది కూడా కాదు. సో ఈ ప్రాసెస్లో నేను ఏం చేశానంటే షోడశోపచార పూజ నేర్చుకోవడం జరిగింది. షోడశోపచార పూజ చేసుకోవడం అంటే మా ఇంట్లో అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన వెంకటేశ్వర స్వామి, మా కులదైవం నరసింహస్వామి అంటే ఇద్దరు ఎవరో చేసేవాడిని. తర్వాత గణపతికి పంచోపచారాలు లేకపోతే కుదిరితే షోడశోపచారం చేసేవాడిని. అప్పుడు నాకు ఏమవుతుందంటే చాలా ఎక్కువ టైం పట్టిస్తుంది అనమాట. నాకు టైం ఉండేది కాదు. నా వర్క్ చేసుకొని వచ్చిన తర్వాత అంటే నాకు డే టైం కుదిరేది కాదు. నా మార్నింగ్ 2 గంటలు వర్క్కి వెళ్ళిపోతాను, తర్వాత మార్నింగ్ 10:30కు వస్తాను. ఆ టైంలో ఆరాధన కానీ పూజ అని చేస్తే మా వాళ్ళందరూ ఎగతాళి చేస్తారని చెప్పేసి నేను మానేసి ఈవినింగ్ టైం చేసుకున్నాను. ఈవినింగ్ టైం నేను మా అమ్మగారు ఇంట్లో ఉంటారు, మేము వర్క్ ప్లేస్ వేరే చోట ఉంటాము, అందుకని వంట కూడా మేమే చేసుకోవాలి. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అనమాట, ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ మేము వంట చేసుకోవాలి. అయితే వంట చేసుకొని నేను ఆరాధన కానీ అదే పూజ చేసుకోవడానికి ఏమైందంటే నాకు లేట్ అయిపోయేది. అప్పుడు వంట చేసుకొని నేను స్నానం చేసి వంట చేసి మళ్ళీ స్నానం చేసాను. అంటే వంట చేశాను, అన్ని రకాల ఈ మసి బట్టలన్నీ పట్టుకున్నాను కదా అని చెప్పేసి మళ్ళీ స్నానం చేసి అప్పుడు నేను ఆ పూజ సామాగ్రి తోమి ఆరాధన చేసే 9:30 అయిపోయేది అనమాట. అంటే షోడశోపచారం చేసేసరికి. సో తర్వాత అప్పుడు నేను రియలైజ్ అయిన విషయం ఏంటంటే తర్వాత అన్ని వీడియోలు నేను యూట్యూబ్లోనే వీడియోలు చూసి నేర్చుకొని వాళ్ళ పూజల గురించి విని తెలుసుకొని అర్చకుల్ని అడిగి, చాలామంది అర్చకులను కలిసి మా పంతులు గారిని అందరిని అన్ని రకాల అందరిని అడిగి తెలుసుకొని అప్పుడు అనిపించిన విషయం ఏంటంటే ఎవరు చెప్పినా సరే ఒక దేవుణ్ణి ఆశ్రయించండి, ఒక దేవుణ్ణి పట్టుకోండి అని చెప్తారు. ఆ ఒక దేవుడు ఎవరు అంటే నీకు ఇష్టమైన దేవత ఎవరు, ఆ దేవుణ్ణి పట్టుకో, ఆ దేవుడికి శరణాగతి చెయ్యి అని చెప్తారు. నాకు ఇష్టమైన దేవుడు వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి, నారాయణుడు. నాకు నారాయణుడు అంటే చాలా ఇష్టం. అంటే ఏ రూపం ఏదైనా నామం ఒకటే, ఆయన స్వరూపం ఒకటే. కాబట్టి నాకు నారాయణుడు అంటే చాలా ఇష్టం. అయితే అందుకని నేను samasrynam తీసుకున్నాను. అయితే ఈజీగా తీసేసుకున్నాను అంటే అది చాలా టఫ్ టాస్క్. ఇంకోసారి చెప్తాను, ఇంట్లో ఒప్పుకున్నారా లేదా, ఎలా జరిగింది ఏంటి అనేది ఇంకో వీడియోలో ఎప్పుడైనా చెప్తాను. అయితే ఇప్పుడు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అంటే అందరి దేవతలు ఒకటే, అన్ని పూజలు ఒకటే, అంతా ఒకటే, అందరూ సమానమని చెప్పి రకరకాలు చేస్తుంటారు. అయితే దీంట్లో నాకు నచ్చలేని విషయం ఏంటంటే ప్రతి ఆలయానికి వెళ్తాం, ఆలయంలో కొబ్బరికాయల బిజినెస్ ఉంటుంది. అంటే నేను తప్పుగా మాట్లాడట్లేదు, అంటే ఇక్కడ ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టాలి అంటారు. ఉదాహరణకి మా కులదైవం మా వరాహ లక్ష్మీ నరసింహస్వామి సింహాద్రప్పనికే నేను మాట్లాడుతున్నాను. అయితే గిరి ప్రదక్షిణ ఉంటుంది.
స్టార్టింగ్లో కొబ్బరికాయ కొట్టాలి, ఎండింగ్లో కొబ్బరికాయ కొట్టాలి అంటారు. ఎందుకు కొట్టాలి కొబ్బరికాయ? అక్కడ లక్షల మంది వస్తారే దేనికి? స్వామి గిరి ప్రదక్షిణకి. స్టార్టింగ్ దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టాలంటే ఎండింగ్లో కొబ్బరికాయ కొట్టాలంటే ఎన్ని లక్షల కొబ్బరికాయలు వేస్ట్ అవుతున్నాయి. స్వామికి నైవేద్యం అవుతుందా అంటే లేదు. అంటే మన మన విఘ్నాలు అంటే తొలగడానికి కోసం ఒక కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ కొడితే విఘ్నం ఎలా తొలగిపోతుందో నాకు అర్థం కాదు. అంటే రోడ్డు పైన కొబ్బరికాయ కొడితే విఘ్నాలు తొలగిపోతాయి? ఒకసారి ఆలోచించాలి కదా. ఆ కొబ్బరికాయ ఎవరు తీసుకెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నాయి, ఆ ప్రసాదం వినియోగించబడుతుందా లేకపోతే ఇంకేమవుతున్నాయి? ఆ రోడ్డు పైన మొన్న ఈ 2025కి గిరి ప్రదక్షిణ చూస్తే రోడ్డుపై ఎన్నో కొబ్బరి చిప్పలు, అంటే అరెకరం ల్యాండ్లో కొబ్బరి చిప్పలు ఉన్నాయి. దాన్ని ఏం చేయాలి కూడా నాకు అంటే అవి చూసి నాకు అర్థమైంది, దీన్ని మూర్ఖమా మూర్ఖం అనుకోవాలా లేకపోతే వాళ్ళు సరైన ఫాలో అవుతున్నారు అనుకోవాలా కూడా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే లక్షల మంది లక్ష కొబ్బరికాయలు కొడితే ఆ ప్లేస్ ఎంత అవుతుంది, ఎన్ని చిప్పలు గుచ్చుకుపోతాయి. స్వామికి ఆ కొబ్బరికాయ అంటే పూర్ణ ఫలం కదా, ఆ పూర్ణ ఫలాన్ని ఏం చేయాలి? స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. వీళ్ళు ఎక్కడ చేస్తున్నారు? ఒక రోడ్డు పైన దిష్టిగా కొట్టి పాడేస్తున్నారు. ఒక కొబ్బరికాయ రావడానికి ఎంత టైం పడుతుంది? అసలు కొబ్బరికాయ కొట్టే విధానం ఏంటి? కొబ్బరికాయ ఎందుకు కొడతారో తెలుసుకోవాలి కదా. ఏదో కొబ్బరికాయ కొడితేనే స్టార్ట్ అవ్వాలంటే ఆ రోజు కొబ్బరికాయ 80 రూపాయలు, 120 రూపాయలు అయినా కొంటున్నారు. అవసరం అలాంటి అవసరం లేదు. తర్వాత ఈ గుడి దగ్గర ఈ దీపం పెడితేనే ఏదో జరిగిపోతుందని, అది ఈ గుడి దగ్గర ఇది పంచి పెడితే ఏదో జరిగిపోతుందని, ఇలాంటి మాయలు మోసాలు, నీకు ఏదో చేతబడి జరిగిందని, లేదా నీకు ఏదో ఏమంటారు మీ ఫ్యామిలీకి ఏదో అరిష్టం ఉందని, నీకు జాతకంలో కలిసి రాలేదు, లేకపోతే నీ పేరులో ఈ నేమ్తో స్టార్ట్ అయితే నీకు గడవదు, లేదా ఈ పేరు మార్చుకో, ఈ వాస్తు మార్చుకో, ఈ పూజ చెయ్యి, ఆ పూజ చెయ్యి, ఈ వ్రతం చెయ్యి, ఆ వ్రతం చెయ్యి అని చెప్పి రకరకాల వ్రతాలు, రకరకాల పూజలు, రకరకాల రెమెడీలు. ఎందుకంటే ఇవన్నీ అంతా ఒకటే అంతా ఒకటే అని చెప్పేసి అమ్మవారికి అని చెప్పేసి, వినాయకుడికి అని ఒకటి చెప్పి, నారాయణుడికని నారాయణ బలని, వినాయకుడి స్వామికి ఒకటని, శనీశ్వరుడని, ఇలా రకరకాల నవగ్రహాలని ఒకటి రెండు కాదండి. ఈ ఒక్క దేవతకి సంబంధించిన మాటలన్నీ కాదు, అందరి దేవతలకి అన్ని రకాల రెమెడీలు ఉన్నాయి. సో ఈ రెమెడీలన్నీ కూడా నేను ఎప్పుడు చేయలేదు. అదృష్టం అంటే నేను ఎప్పుడు విని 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 విసిగిపోయాను అనమాట. అంటే జనాలు దీంట్లో ఎంతవరకు నిజము అని తెలుసుకోవడం కోసం నేను వాళ్ళని వీళ్ళని కూడా అడగడం జరిగింది. దీంట్లో మనకి వ్రతాల్లో చెప్తారు, ఏం చెప్తారు, ఏదైనా వ్రతం చేసేటప్పుడు ఏం చెప్తారంటే నీ స్తోమత బట్టి, ఇక్కడ లాజిక్లో ఆలోచించండి, నీ స్తోమత అంటే బంగారు కలసం, లేకపోతే వెండి కలసం, లేదంటే ఇత్తడి కలసం, లేదంటే మట్టి కలసం అన్నారు. ఎందుకు తగ్గించారు మరి? నీకు కలిగి ఉన్నంతే దానం చేయమని ఎందుకు చేయమన్నారు అంటే లేని వాళ్ళని కూడా అందరినీ ఒకే ఘాటి కట్టేశారు మన వాళ్ళని. అంటే ఉన్నా లేకపోయినా నీకు ఉన్నంతలో చేసుకో అని చెప్పారు తప్ప కానీ, ఉన్నంతలో చేసుకో అని చెప్పారు అంతే తప్ప కానీ ఏం చెప్పారు, నీకు ఇది బంగారమే కావాలని చెప్పి ఎక్కడా మనం చెప్పలేదు. కానీ మనమే ఓవరాక్షన్కి వెళ్తున్నాం. అయితే మరి శ్రీ వైష్ణవంలో ఇవేమీ లేవా అని అడిగితే ఇవేవి ఉండవు. అంటే అలాని చెప్పేసి మీరందరూ వచ్చి నన్ను అది మీ ఇష్టం, మీకు శ్రీ వైష్ణవ రావాలి అనిపిస్తే శ్రీ వైష్ణవ సాంప్రదాయం తీసుకోండి. లేదు నాకు అమ్మవారు దుర్గమ్మ తల్లి నాకు చాలా ఇష్టం అనుకున్నప్పుడు బాలమంత్రాన్ని తీసుకొని అమ్మవారిని ఉపసరించండి. లేదు నాకు పరమశివుడు ఎక్కువ ఇష్టం అనుకున్నప్పుడు శివపంచాక్షరి ఉంటుంది కదా, అది గురువుల ద్వారాగా ఉపదేశం పొంది ఎక్కువసారి మీరే జపించండి, ఏమాత్రం తప్పులేదు. కాబట్టి నాకైతే శ్రీ వైష్ణవ సాంప్రదాయం నారాయణుడు ఎక్కువ ఇష్టం కాబట్టి నేను నారాయణ ఆశ్రయించాను. అయితే ఇక్కడ లాజిక్ ఏంటంటే నారాయణని ఆశ్రయించిన వాళ్ళకి ఇవేవి తగలవా అంటే ఈ జాతకాలు, ఈ దోషాలు, ఈ జంతు బలులు, లేకపోతే ఈ రకాలు ఇవేవో ఇవే దోషాలు అంటారు కదా, ఇవన్నీ ఉండవా అంటే ఇవి ఏవి ఉండవు, ఇవి ఏవి చెయ్యవు. నారాయణ ఏ భక్తుడినైనా సరే ఇవి ఏవి ఎందుకు చేయవు అంటే మనం అనన్యమైన చింతనతో, అంటే భగవంతుడికి తప్ప ఇంకెవ్వరికి శరణంగా చేయాల్సిన స్వామి నువ్వు తప్ప నాకెవరు రక్షకులు లేరు. అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ, నువ్వు తప్ప నాకు ఎవరు లేరయ్యా నారాయణ, నువ్వే నాకు రక్షకుడివి అని ఎవరైతే త్రికరణ శుద్ధిగా నారాయణుడి పాదాల దగ్గర నష్టం వస్తుందో లాభం వస్తుందో నువ్వే, నాకు సంబంధం లేదు, నువ్వే చూసుకో, నేను ఉదయం లేచి నా అనుష్ఠానం చేసుకుంటాను, నా స్నానం తడి మడి నేను నా నా శుచి నా దేహం నేను చూసుకుంటాను, అలాగే నీకు కూడా నేను తిరువారాధన చేసుకుంటాను, నాకు రక్షకుడు నువ్వే, నువ్వేం చేస్తావో తెలీదు, నన్ను ముంచినా ఉంచినా నీటిలో ముంచినా పైకి లేపినా నువ్వే రక్షకుడివి అని త్రికరణ శుద్ధిగా ఎవరైతే శరణాగతి చేస్తారో వాళ్ళ యోగక్షేమాలు ఆ భగవంతుడే చూసుకుంటాడు. ఇది అయితే ఖచ్చితంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయం అంటే ఇలాంటి పూజలు ఉండవు, రకరకాల రెమెడీలు ఉండవు, ఈ జాతక దోషాలు ఉండవు, మేము జాతకం చూపించుకోకూడదు, ఎందుకు చూపించుకొని ఏం చేయాలి, ఎండ్ ఆఫ్ the ఏం సాధించాలి, ఇవేవి ఉండవు అనమాట. ఒక సేఫ్ సెక్యూర్ అనిపించింది నాకు. అందుకే నేను శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోకి వెళ్ళడం జరిగింది. ఇది నా శ్రీ వైష్ణవ సాంప్రదాయం ఎందుకు వెళ్ళాను అనేది. అయితే మిగతా వాళ్ళకి శ్రీ వైష్ణవులు అంటే కొందరికి నచ్చదు, అలాగే కొందరు అంటే ఆయన పేర్లు కూడా చెప్పాల్సిన అవసరం లేదు, వీళ్ళు మిగతా దేవతలను ఆరాధించరు, గణపతిని పూజ చేయరు, అమ్మవారిని పూజ చేయరు, వినాయకుడిని పూజ చేయరు, ఇలా శివుణ్ణి పూజ చేయరు అని చెప్తుంటారు కదా. నేను వాళ్ళకి ఒకటే సమాధానం చెప్పిన, ఎందుకు పూజించాలి అసలు గణపతిని, ఎందుకు పూజించాలి, పార్వతీదేవిని ఎందుకు పూజించాలి, శివుని ఎందుకు పూజించాలి, అసలు ఏం కావాలి, అసలు ఎండ్ ఆఫ్ the day ఎందుకు వాళ్ళందరినీ పూజించాలంటే వాళ్ళు దేవతలు, ఓకే, ఆయన దేవతలకు మేము నమస్కారం చేస్తాం, వాళ్ళకి మేము దాసోహం అంటాం, అంతే. దాంట్లో ఏమాత్రం మేము ఎగ్నెస్టల్ కాదు కదా. అయితే మరి పూజ ఎందుకు చేయరంటే వాళ్ళ పూజ ఎందుకు ఆ భగవంతుడు స్వీకరించడు. ఎందుకు స్వీకరించడు అంటే మేము ఎప్పుడైతే శంఖచక్రాలు ఇక్కడ వేస్తారన్నమాట, ఇక్కడ ఈ ప్లేస్లో ఏం చేస్తుందంటే అచ్చు వేస్తారు, ఇటు ఇటు ఒకటి ఇటు ఒకటి శంఖచక్రాలు అంటారన్నమాట. శంఖచక్ర కాల్చి ఇక్కడ అచ్చులు వేస్తారు. ఆ తర్వాత ఇప్పుడు ఈ మెడలో వేసుకునే తులసిమాల ఉందే, ఈ తులసిమాల ఎప్పుడు మెడలో ఉంటుంది, ఈ ఊర్ధ్వపుండ్రం ఎప్పుడు ధరించి ఉండాలి. సో ఇవన్నీ మాకు శ్రీ వైష్ణవుడు అని చెప్పడం కోసం ఇవన్నీ ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు శ్రీ వైష్ణవులు. కొన్ని ఇవన్నీ వేసేసుకుంటే శ్రీ వైష్ణవులు అయిపోతారా అంటే అలా అయిపోరు. ఎవరైతే నారాయణుడు అంటే అమితమైన భక్తి ఉంటుందో వాళ్ళు మాత్రమే శ్రీ వైష్ణవులు. అలా అని చెప్పేసి నాకు గణపతి అంటే ఇష్టం కానీ శ్రీ వైష్ణవం అంటే ఇష్టం అన్నప్పుడు రెండింటిలో ఉండకూడదు. నీ క్లారిటీ వచ్చిన తర్వాతే నువ్వు తీసుకో, లేదు నువ్వు గణపతి ఎక్కువ ఇష్టం గణపతి దగ్గర ఉండిపో, ఎవరు కాదని అనలేదు. తర్వాత ఎప్పుడుకో ఆ గణపతి అనుగ్రహం చేత ఆ స్వామి ఎక్కడికి ఎవరిని ఎక్కడ చేర్చాలో అక్కడ చేరుస్తాడు. మళ్ళీ కొంచెం వెనకొచ్చి మాట్లాడదాం, అసలు ఎందుకు ఆరాధించాలి మిగతా దేవతలని అంటే ఎందుకు ఆరాధించాలి ఆలోచించుకోవాలి. డబ్బు కోసమా అంటే అవసరం లేదు, డబ్బు ఎంతకాలం ఉంటుంది, పోనీ సంపదల కోసమా, ఆరోగ్యం కోసమా అంటే మిగతా దేవుళ్ళని ఆరాధిస్తే ఆరోగ్యం రాదా? ఆరోగ్యానికి ఒకరు, చదువుకు ఒకరు, విఘ్న నివారణకు ఒకరు, లేకపోతే ఆస్తి కలిసి రావడానికి ఒకరు, భూమిని సంపాదించుకోవడం ఒకరికి, ఇంత ఇంత దేవతలని ఇన్ని ఇన్ని పూజలు ఇన్ని ఏం అవసరం లేదు. మీరు శివుడు ఎక్కువ ఇష్టం అనుకోండి, శివుడిని ఆరాధించండి, ఒకే భగవంతుడు ఆరాధించండి. ఒకే భగవంతుని ఆరాధించడం వల్ల మన గురి కుదురుతుంది, భగవంతుడు మనం శరణాగతి బాగా చేయగలము, ఎక్కువ స్తోత్రాలు చదువుకోగలము, ఎక్కువ పారాయణ చేయగలము, ఎక్కువ మనం భగవంతుడిని తెలుసుకుని మనల్ని మనం ఆనందంగా రమించి ఆ భగవంతుడిని ధ్యానం చేయగలం. అంతే తప్ప గంటకు ఒక పూజ, గంటకు రెమెడీ, గంటకు పూజ ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే మన టైం అంతా వృధా, డబ్బులు ఖర్చు తప్ప ఏం ఉపయోగం ఉండదు. అయితే మిగతా దేవతలు ఎందుకు ఆరాధించాలి అంటే, ఆరాధించాల్సి ఎందుకు ఆరాధించరు మీరు అని ఎవరైనా నన్ను అడిగారు అనుకోండి, నేను ఒకటే చెప్తా, ఎందుకు ఆరాధించాలి? మిగతా దేవతలకి దేవతలుగా గౌరవిస్తాము, రెస్పెక్ట్ ఇస్తాము, మర్యాద ఇస్తాము, వాళ్ళు నమస్కారం చేస్తాం. దేవుళ్ళు కాదు అనడం లేదు కదా. కొందరు ఏంటంటే వాళ్ళ దేవతల కింద కాదు కూడా కన్సల్ట్ చేయరనే ఒక భావన నడుస్తుంది కదా. ఎందుకు చూడము? భగవంతుడు 33 కోట్ల మంది దేవతలకి మేము నమస్కారం చేస్తాం, తప్పులేదు కదా. మేము శరణాగతి చేసేది నారాయణుడికి, మమ్మల్ని రక్షించేవాడు నారాయణుడు, మమ్మల్ని కాపాడే భగవంతుడు నారాయణుడు తప్ప మిగతా దేవతలందరూ కూడా విష్ణు పరివారం కింద మేము భావిస్తాం, తప్పేం లేదు కదా దీంట్లో. సో అందుకనే మిగతా దేవతలందరినీ ఆరాధించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మాకు ఇవ్వాల్సిన వాడు తండ్రి. మన ఇంట్లో ఒక తల్లి తండ్రి ఉండగా మిగతా వాళ్ళ ఇంటికి మనం ఎందుకు వెళ్తాం? ఎంత కొట్టినా మన తండ్రి మన తండ్రే కదా, ఎంత ఏం చేసినా మన తండ్రే, అమ్మ నాన్న అంతే. మా శ్రీ వైష్ణవులందరూ కూడా అమ్మ నాన్న లక్ష్మీనారాయణులే. అందుకని మిగతా దేవతలు ఎవ్వరు కూడా ఆరాధించరు. ఆరాధించరు అంటే మేము ఆరాధించిన పూజ భగవంతుడు స్వీకరించడు. ఎందుకు స్వీకరించడు పూజ అంటే మా మనసులో ఎవరుంటారు? నారాయణ ఉంటాడు. అనుక్షణం మేము నారాయణ మంత్రాన్ని చెప్పిస్తుంటాం. ఆ తర్వాత ఆ భగవంతుడు మేము అనుక్షణం ఆ భగవంతుడితోనే మమేకమయ్యి కృష్ణ లేస్తే కృష్ణ, కూర్చుంటే కృష్ణ, నారాయణ గోవింద ఇలా అనుకుంటూ ఉన్నప్పుడు మేము వేరే దేవుని యొక్క నామస్మరణే మాకు నడవదు. ఇంకా మా మనసులో కూడా మేము ధ్యానించిన నారాయణుడే మాకు ధ్యానంలోకి వస్తాడు. అలాంటప్పుడు మిగతా దేవతలు ఎలా ధ్యానించగలం? ఆ ధ్యానం మేము మా మనసులో ఒకటి ఉంచుకొని బయటికి ఇంకో దేవుడిని ఆరాధిస్తే ఆ దేవుడు స్వీకరిస్తాడా? ఆ దేవుడు హట్ అవుతాడు కదా. సో అందుకనమాట మిగతా దేవతలు మేము పూజ చేసినా ఆ భగవంతుడి పూజ చేరదు. అంటే ఎవరి కోసమే మేము గొప్ప అనిపించుకోవడం చేయడం తప్ప ఇంకేముండదు. అలాంటప్పుడు వాళ్ళకి అగౌరవం చేసినట్టు అవుతుంది, పిలిచి ఆవాహయామి చెప్పి అగౌరవం పరిచినట్టు అవుతుంది అని చెప్పేసి మీ ఇన్ని దేవతలు అవసరం లేదు, నీకు ఇష్టమైన దేవతని నువ్వు ఆరాధించు, ఆ ఇష్టమైన దేవత వైపే నువ్వు వెళ్ళు అని చెప్పేసి మన పెద్దలు చెప్తుంటారు. అదేవిధంగా అలా చెప్పిన పెద్దలే, అలా చెప్పిన ప్రవచనకారులే, లేకపోతే అలా చెప్పిన మహానుభావులా, లేకపోతే అలా అని చెప్పి మన గురువులా, లేకపోతే ఇంకొకరు మన ఫ్రెండ్స్ ఎవరైనా అయ్యి ఉండొచ్చు. నీకు ఒక దేవుడైతే ఇష్టమైతే ఆ దేవుణ్ణే నువ్వు శరణ వేడు అంటారు. అదేవిధంగా శ్రీ వైష్ణవుల సాంప్రదాయంలో నారాయణుని శరణాగతి చేస్తే మీరు మిగతా దేవుడిని ఎందుకు పూజించరు అని చెప్పి క్వశ్చన్ చేస్తుంటారు అనమాట. వాళ్ళకి అర్థమై క్వశ్చన్ చేస్తారు, అర్థం కాక క్వశ్చన్ చేస్తారు కూడా అర్థం కాదనమాట. అయితే ఈ నేను చెప్పే మాటలు కొందరికి అర్థమవుతాయి, కొందరు అర్థం కావు. ఒకే భగవంతుడు శరణాగతి చేస్తే అది అమ్మవారా, శివుడా, లేకపోతే గణపత, ఒక్క దేవుడికి ఎవరైతే శరణాగతి చేస్తారో నన్ను ఆ దేవుడు తప్ప ఇంకెవరు రక్షించలేరు, నాకు ఆ దేవుడు తప్ప నాకు ఆ దేవుడే దిక్కు అని ఎవరైతే ఒక్క దేవుడికి స్టిక్ ఆన్ అయి ఉంటారో వాళ్ళకి మాత్రమే చెప్పే మాటలు అర్థమవుతాయి అనేది నేను భావిస్తున్నాను. ఇది నేను సమాశ్రయణం ఎందుకు తీసుకున్నాను, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోకి ఎందుకు వచ్చాను అనేది, ఎలా వెళ్ళాను, ఎలా జరిగింది ప్రాసెస్ అనేది ఎప్పుడైనా కుదిరితే నేను వీడియో చేస్తాను. అదేవిధంగా మీకు అది ఆ వీడియో కావాలనుకుంటే ఈ వీడియోలో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఆ వీడియోకి రిప్లై ఇస్తూ ఒక వీడియో ఖచ్చితంగా చేస్తాను. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి ఎలా ఉందనేది. నేను తప్పుగా మాట్లాడుంటే నన్ను మన్నించండి, పెద్దవాడిగా చిన్నవాడిగా నన్ను మన్నించండి. ఒకవేళ నేను ఏదైనా తప్పు మాట్లాడితే ఏం మాట్లాడాను అనేది నా కామెంట్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను మీ భావాన్ని. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.